నియమం అది ప్రకృతి పరిణామం. చారిత్రక నియమం అది ప్రకృతి పరిణామం. యూరప్ ఖండకు పారిశ్రామిక ప్రగతి శక్తి ప్రభవించిన వేళ, యూరప్ ఖండపు పారిశ్రామిక ప్రగతి శక్తి ప్రభవించిన వేళ, భావవాద తత్వశాస్త్ర చర్చలు పశ్చిమాద్రి ప్రసరించిన వేళ, భావవాద తత్వశాస్త్ర చర్చలు పశ్చిమాద్రి ప్రసరించిన వేళ, శ్రామిక విప్లవ వేద వైద్యుడై, శ్రామిక విప్లవ వేద వైద్యుడై మార్క్సు జనించిన ఆ శుభవేళ. చారిత్రక నియమం అది ప్రకృతి పరిణామం. చారిత్రక నియమం అది ప్రకృతి పరిణామం. ప్రపంచమే పరిణామశీలము, అది భౌతిక ధర్మానువర్తనం. చారిత్రక